ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయడం గురించి కార్మిక రైతుకు వ్యతిరేకంగా చేసిన చట్టాలను రద్దు చేసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సిపిఐ మరియు సిపిఎంలతో పాటు పలు అసోసియేషన్లు నేడు కర్నూలు నగరంలో బంద్ పాటించాయి. వీటికి మద్దతుగా ఆటో వర్కర్స్ యూనియన్ అండగా నిలిచి నేడు దేశవ్యాప్తంగా ఆటోలను తిప్పడం లేదు. ప్రధానంగా కర్నూలు నగరంలో ఆటోలు తిరగకపోవడం వలన హాస్పిటల్కు వచ్చే పేషెంట్లు మరియు ప్రజలు తీవ్ర ఇక్కట్లకు గురయ్యారు. రోడ్లపై ఆటోల కోసం బారులు తీరారు. ఆర్టీసీ బస్సులు కూడా నగరంలోనే కాకుండా నేషనల్ హైవేపై తిప్పడం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
నేషనల్ ఉమెన్స్ పార్టీ మహిళా నాయకురాలు అర్చనా బేగం గారు జిల్లా అధ్యక్షురాలు వారు రావాలని వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే మనం ఒకటే అనుకుంటే.
ఆర్టీసీలోని పలు సంఘాలు విధులు నిర్వహిస్తూ తమ నిరసన తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ కర్నూలు జిల్లాలో పాక్షికంగా బంద్ కనపడింది. ప్రభుత్వ రంగ సంస్థలు, కార్యాలయాలు విధులు నిర్వహిస్తున్నాయి.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, రైతాంగ వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ 11 కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు దాదాపు ఈ దేశంలో 40 కోట్ల మంది రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వం గద్దె దిగాలని చెప్పేసి ముక్త కంఠంతో ఏకముఖంగా ఈరోజు నినాదం ఇవ్వడం అనేది ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక అని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం.
కార్మిక వర్గం అంతా స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చారంటే ఈ బీజేపీకి పాపం పండింది. బీజేపీ యొక్క దుర్మార్గాలు ప్రజలు అర్థం చేసుకున్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.